గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరజోలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. ప్రహ్లాదనారద పరాశర పుండరీకవ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్భ్యాన్ రుక్మాంగదార్జున వశిష్ఠ విభీషణాదీన్ పుణ్యానిమాన్ పరమభాగవతాన్ స్మరామి. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెల ఒకటో తారీఖు నుండి ముప్పయో తారీఖు వరకు మాస ఫలితాలు చెప్పుకుందాం. అయితే ఇదంతా కూడా జాతక భాగం. జాతక భాగంలో రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం. ఈ రాశి ఫలాలు ఏమిటాయంటే జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి ఫలం వస్తుంది. ప్రతివాళ్ళు తన పేరును బట్టి నాది ఫలానా రాశి అండి అంటున్నారు. ఏదో ఇష్టం వచ్చిన పేరు పెట్టితే అది రాశి కా రాసు కాదు ఒకటి. తర్వాత జన్మ నక్షత్రాన్ని బట్టి వచ్చేదేమో గోచారం, జన్మ లగ్నం పుట్టిన టైమును బట్టి వచ్చేది గ్రహచారం అంటారు. రెండు ఉంటాయి. ఈ రెండు కాక మూడోది ఒకటి ఉందండి. కొంత మనం ధర్మమైన సంపాదన, అధర్మమైన సంపాదన రెండు ఉన్నాయి. అధర్మమైన సంపాదన వల్ల మనకు గ్రహచారాలు గోచారాలు వస్తున్నాయి. ఈ పాపం వల్ల బాధలు పడుతున్నాం, ఈ పాపం వల్లే సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఈ పాపం ఏమిటో ముందు ఒక్కసారి చెప్పుకుందాం. అది చెప్పుకొని మరి జాతకాలు చూపించుకోవాల్సిందే, జాతకాలు చూడాల్సిందే, దైవాన్ని పూజించాల్సిందే, దైవాన్ని నమ్మాల్సిందే. దైవం అనేవాడు ఖచ్చితంగా ఉన్నాడు, జ్యోతిష్యం అంతకంటే ఖచ్చితంగా ఉన్నది, ఇందులో లేనిది ఏమీ లేదు. కానీ ఆశ అనేది దొడ్డది, దురాశ. ఆశకి మితమైనటువంటి ఆశ కావాలి. తర్వాత ఎంత సంపాదించినా రోజు తినే ఆహారం కోసం తప్పితే సంపాదించిన మొత్తం మనం తింటామా? లక్షలో కోట్లు సంపాదించాం, అది మొత్తం తింటామా? మనం తినం. కానీ అన్నం అనేది మాత్రం పెట్టే భగవంతుడు పుట్టించిన వాడు ఆహారం పెట్టించే పుట్టాడు అనేది ఒక పద్యం ఉంది. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వనచరాదులకు భోజనమెవ్వడి పిల్చే, చెట్లకెవ్వడు నీళ్లు చేతి పోసే, స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు పెంచే, పనులకెవ్వడు సంగె పరగపాలు, జీవకోట్లను పోషింపనీవే కాని వేరే ఒక దాత లేదయ్య వెతకి చూడ, భూష భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెల ఒకటో తారీఖు దగ్గర నుంచి ముప్పయో తారీఖు వరకు కన్యారాశి ఫలితాలు. కన్యా మిథునయోర్బుధ. ఈ కన్యా మిథునాలకి బుధుడు అధిపతి. ఈ రాశి వాళ్ళకు కూడా చెప్పాలంటే నాలుగు గ్రహాలు బాగున్నాయి. శని, గురువు, కుజుడు, శుక్రుడు. ఈ నాలుగు గ్రహాలు బాగున్నాయి. బాగుండని గ్రహాలు రాహువు, బుధుడు, రవి, కేతువు. ఈ నాలుగు గ్రహాలు బాగాలేవు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి దాదాపు వచ్చే దాంట్లో సగమే మిగులుతుంది, మిగతా సగం అనవసరంగా ఖర్చు అయిపోతుంది. కాబట్టి ప్రతి రాశికి ఇట్లా చెబుతున్నానని మాత్రం అనుకోవద్దు. ఈ సంవత్సరం కష్టపడని, బాధపడని, నష్టపడని మానవుడు ఎవడూ లేడు. ముందు ఏ పని చేయాలన్నా మనశ్శాంతి కావాలి, మనస్సుకి ప్రశాంతత ఉండాలి. ఎప్పుడైతే మనస్సుకి ప్రశాంతత ఉంటుందో అప్పుడే మనం చక్కగా ముందుకు వెళ్ళగలుగుతాము. ప్రశాంతత లేకపోతే ఏం చేస్తాము? మరి రూ కొట్లో ఏదైనా కొనుక్కున్నాం అనుకోండి, రూపాయి అనుకొని వంద రూపాయల కాగితం ఇస్తారు, వాడు చిల్లరవాడు తొంభై తొమ్మిది రూపాయలు దండగవుతుంది. ముందు ఎవరికైనా ప్రశాంతత లోభించింది, ఇంట్లో సమస్యలు, ఇంట్లో ముందు కుటుంబం అంతా కూడా మంచిగా ఒకళ్ళతో ఒకళ్ళు సన్నిహితంగా ఉండాలి. అటువంటిది లేకుండా ఎక్కడైనా సమస్యలు వచ్చినట్లయితే మన గ్రహస్థితి బాగుండలేదు అని తెలుసుకోవాలి. శని వల్ల మంచి లాభదాయకంగా ఉంది. గురువు కుజుడు, గురువు వల్ల విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుజుడు వల్ల వ్యవసాయదారులు బాగుంది. శని వల్ల మోటార్ ఫీల్డ్ వాళ్ళకి ఇనుముకి సంబంధించిన లేత్ మిషన్లు కానీ, ఇళ్ళ స్లాబులు హితానికి పనికొచ్చే ఐరన్ కానీ, మరి ఇట్లాంటి హౌస్కి ఇళ్ళకి సంబంధించినటువంటి పనులు చేసేవాళ్ళు, సిమెంటు, ఇసుక, బిల్డర్సు, తర్వాత మరి లా ఇప్పుడు స్థలాలు అమ్మకం చేసే బ్రోకర్స్కి కానీ అందరికీ కూడా శని వల్ల బాగుంది. గురువు వల్ల చదువుకున్నటువంటి పిల్లలు మంచి ఉత్తీర్ణులు అవుతారు ఈ నెలలో. తర్వాత విదేశాలకు వెళ్ళాలంటే మంచి అవకాశం, పాస్పోర్ట్ దొరుకుతుంది, విదేశాలకు వెళ్ళటానికి అవకాశం వస్తుంది. కుజుడు వల్ల మరి డబ్బు నిల్వ చేరుతుంది. ఆ నిల్వ చేరిన డబ్బుని ఏదైనా తగిన వస్తువు, ఎందుకంటే ఫ్యాన్స్ ఐటములు, సోఫాలు, కుర్చీలు ఇట్లాంటివి కాదు, బంగారం ఇల్లు వాకిలో కొనుక్కోవాలి. ఇల్లు కొనుక్కోలేము, కనీసం బంగారం కొనుక్కోవాలి. అంటే ఏ రోజైనా విలువ కలిగినటువంటి వస్తువులు కొనుక్కుంటే మనకి ఎప్పుడు కూడా బాగుంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మరి రాహుకి పద్దెనిమిది వేలు జపం చేయించుకొని మినుగులు దానం చేయాలి. బుధుడికి పదహారు పదిహేడు వేలు జపం చేయించుకొని పెసలు దానం చేయాలి. రవికి ఆరు వేలు జపం చేయించుకొని గోధుమలు దానం ఇవ్వాలి. కేతువుకి ఏడు వేలు జపం చేయించుకొని ఉలవలు దానం ఇవ్వాలి. ఇట్లా చేయటం వల్ల మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ప్రతి వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నాను, మీ పిలిచే పేరు వల్ల గోచారం కాదు. చాలామంది ఏం చేస్తున్నారు, పూర్వం పెద్దవాళ్ళు పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైము రాసి పెట్టని వాళ్ళే ఎక్కువ మనకు కనపడుతున్నారు. వాళ్ళు పిలిచే పేరును బట్టి గోచారం అనుకుంటున్నారు, అది కాదు. అట్లా లేనప్పుడు ఎట్లాగండి అంటే మీ సాముద్రికం ద్వారా మీ జాతకం చూపించుకోండి. ఇంకా ఇది కాక మీ సంతానం డేట్ ఆఫ్ బర్త్ మీ హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం పూర్తిగా తేలుతుంది. ఇట్లా జాతకం చూపించుకొని ప్రవర్తించండి. ప్రతిదానికి కూడా అండి, మనం ఏ పని చేయాలన్నా కూడా దానికి బాగా ఆలోచించి చేయాలి. ఆలోచనతో కూడుకొని ఈ సంవత్సరం ప్రవర్తించాలి. ఏమంటే నూలగుడ్డు కనుక్కుంటే చొక్కానే అవుతుంది. అదే పట్టు చొక్కా కూడా ఉంది, అది కూడా బాగా ఖరీదవుతుంది. ఈ రోజుల్లో నూలగుడ్డు దొరికితే చాలు, వేళకి ఏ పచ్చడి వేసుకొని అన్నం తింటే చాలు అనేటువంటి తృప్తి పడాలి. ఉన్న రోజున మరి భోగాలకు పోయి లేని రోజున పస్తు పడుకుండే పరిస్థితి రాకుండా ఉండాలి అంటే ముందు జాగ్రత్త చాలా అవసరం. ఈ రాశి వాళ్ళు రాహుకి మినువులు, కుజుడికి కందులు, బుధుడికి పెసలు, కేతువుకి ఉలవలు, రవికి గోధుమలు ఇవి దానం ఇవ్వటం. ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణ చేయటం. శని వల్ల మీరు ఏ పని చేసినా బాగుంటుంది. గురువు వల్ల విద్యా ఉద్యోగం జరుగుతుంది. కుజుడు వల్ల వివాహం ఎప్పటి నుంచో కాని వాళ్ళకి వివాహం అవటానికి అవకాశం ఉంది. శుక్రుడు వల్ల కూడా వివాహం అవటానికి అవకాశం ఉంది. కానీ కాలసర్పదోషం ఈ రాశుల వాళ్ళకి కనపడుతుంది. ఈ కాలసర్పదోషం ఉన్నట్లయితే జాతకం చూపించుకొని జాతక రీత్యా వివాహం చేసుకోవటం చాలా మంచిది. కాబట్టి మీ జాతక రీత్యానే మీరు ఆలోచన చేయటం చాలా మంచిది. స్వస్తి.